ఏపీ పర్యటనకు వచ్చినటువంటి ప్రధాని మోదీని వైసీపీ నేతలు కలిశారు. ప్రధానంగా వైసీపీ హయాంలో తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కళాశాలల్లో పదింటిని PPP విధానంలో ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే ప్రక్రియ పైన ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తుంది అని చెప్పాలి. మరి ప్రజలకు ఉచిత వైద్యము, అలాగే పేదలకు వైద్య విద్య దూరం అవుతుంది అనేటటువంటి ఆందోళన ప్రజల్లో అయితే ఇప్పుడు ఉంది. అది ప్రభుత్వం పైన వ్యతిరేకత కూడా కనిపిస్తుంది స్పష్టంగా. అయినప్పటికీ కూడా ప్రభుత్వం దానిపైన ముందుకు వెళ్ళటం. ఈ నేపథ్యంలో ఉమ్మడి కర్నూలు జిల్లా ఓర్వకల్లు విమానాశ్రయానికి చేరుకున్నారు ప్రధాని మోదీని Y C P M L A Virupakshi, M L C Madhusudan, Kurnool Z P chairman Errabothula Papireddy కలిసి వినతి పత్రం కూడా ఇచ్చారు. మరి ఏపీలో పది మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ అడ్డుకోవాలని, వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో కూడా చేర్చాలని, నంద్యాల కల్వకుర్తి బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ను నిర్మించాలని ప్రధాని మోదీని వైసీపీ నేతలు అభ్యర్థించారు. అయితే ఇప్పటికే మెడికల్ కళాశాలలపైన ప్రైవేటీకరణపై వైసీపీ పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. తాజాగా ఏపీకి వచ్చినటువంటి ప్రధాని మోదీని కలిసి దీని గురించి ఫిర్యాదు చేయడం విశేషం. మరి ఇక్కడ ఈ ప్రభుత్వం బీజేపీలో ఈ ప్రభుత్వంలో బీజేపీ కూడా భాగస్వామిగా ఉంది. అయితే అంతేకాదు, వైద్యారోగ్య శాఖ మంత్రి బీజేపీ ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్ కూడా PPP విధానాన్ని గట్టిగా సమర్థించేటటువంటి నాయకుల్లో ఒకరు. అసలు వైసీపీ హయాంలో మెడికల్ కళాశాలలనే నిర్మించలేదని దబాయించారు. దానికి ప్రకారంగా విశాఖపట్నం నుంచి నర్సీపట్నం వరకు మెడికల్ కళాశాలలకు చూపించడానికి జీవో నెంబర్లు అవన్నీ చూపి అది జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. ప్రజలందరూ కూడా.